శ్రీరామండి. భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 5వ శ్లోకము. ఈ శ్లోకము నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఈ శ్లోకంలో స్వామి అక్షర పరబ్రహ్మమందు ఆసక్తి కలవానికి సగుణోపాసన కంటే నిర్గుణోపాసన అతి దుర్లభమైనది, అతి కష్టమైనది అని చెబుతున్నాడు. అంటే దేహాభిమానం కలవానికి ఈ చుట్టూ ఉన్న విశ్వమంతా నీవే వ్యాపించి ఉన్నావు, ఈ కనిపించే పరబ్రహ్మమంతా నీవే అని ధ్యానించి ఆచరించటం ఎంతో దుర్లభమైన పని. అదే చిత్తశుద్ధిని పొంది ఆత్మజ్ఞానాన్ని పొంది ఇంద్రియ నిగ్రహం కలవానికి నిర్గుణోపాసన తేలికే, కానీ దేహాభిమానం కలవానికి సగుణోపాసన కంటే నిర్గుణోపాసన అతి దుర్లభమైనది అని ఈ శ్లోకంలో స్వామి చెబుతున్నాడు. ఈ శ్లోకము నేర్చుకునే ప్రయత్నం చేద్దాము, ఆచరణలో పెట్టే ప్రయత్నము చేద్దాము. కృష్ణార్పణ.